Audio Jungle.
ఎన్నికల ప్రచారానికి ముగియడానికి చివరి గడియలు దగ్గర పడుతుండటంతో తెలుగుదేశం పార్టీ ప్రచారాన్ని ముగింపు దశకు తీసుకొచ్చింది. ఇందులో భాగంగా సూళ్లూరుపేటలో తెలుగుదేశం కూటమి భారీ ర్యాలీలో పేట పురవీధులంతా టీడీపీ, జనసేన, బీజేపీ జెండాలతో డీజే మ్యూజిక్లతో భారీ బైక్ ర్యాలీతో కార్యకర్తలు కూటమి ప్రచారాన్ని హోరెత్తించారు. అడుగడుగునా పూల వర్షంతో పార్టీ నాయకులు రథాన్ని ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా పార్టీ ప్రచార రథంపై నుండి నాయకులు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేటలో వైసీపీ ప్రభుత్వ ఎమ్మెల్యే అరాచక పాలనతో ప్రజలు విసిగిపోయారు. స్థానిక వ్యాపార వేతనాలకు ఇబ్బందులు, గంజాయి ముఠాలకు గుట్కా, అక్రమ గ్రావెల్, అక్రమ ఇసుక రవాణా ప్రోత్సహిస్తూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని, గతంలో పోలీసు అధికారుల అండదండలతో మున్సిపల్ మండల ఎన్నికల్లో నామినేషన్ చేయకుండా రౌడీయిజంతో ఏకగ్రీవంగా విజయం సాధించినట్లు ప్రకటించడం వారి అరాచక పాలనకి నిదర్శనమని అన్నారు. టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు అధికారం ప్రదర్శించిన పెడుతూ సీఐని వదిలిపెట్టేది లేదని, ఎక్కడ దాక్కొని ఉన్నా బయటికి లాక్కొచ్చి అంతు చూస్తానని హెచ్చరించారు. ఇక్కడ సంజీవయ్య చేసిన అభివృద్ధి శూన్యమన్నారు. రాబోయేది మోడీ ప్రభుత్వంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పాలన రావడం తథ్యమన్నారు. అనంతరం సూళ్లూరుపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయశ్రీ మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రకటించిన మేనిఫెస్టో అద్భుతమైన సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రజలకు అందాయన్న ఉన్నాయని, సూపర్ సిక్స్ లాంటివి ఇంకా మరిన్ని మహిళా సంక్షేమ పథకాలు గుర్తు చేస్తూ సూళ్లూరుపేట నియోజకవర్గ సేవ చేసుకునే భాగ్యం తనకు కల్పించాలని ఓటర్లను ప్రార్థించారు. స్థానిక తెలుగుదేశం ముఖ్య నేత కొండేపాటి గంగా ప్రసాద్ మాట్లాడుతూ సూళ్లూరుపేటలోని అందరి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ఇక్కడ వైసీపీ నాయకుల అరాచకాలను గుర్తు చేసుకుని తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రార్థించారు.
వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ కూడా పెట్టేటువంటి ఏ రౌడీ రాజ్యం చేస్తారా? ఏ సూళ్ళూరుపేట మేమందరం చేతులు గాజు వేసుకొని ఉన్నాం అనుకుంటున్నారా? ఖబర్దార్, మీ రౌడీ దాన్ని అదే విధంగా వంచేస్తాం. గిఫ్టుల్ని మనం రిటర్న్ గిఫ్ట్లు ఏ విధంగా ఇవ్వాలి అని చెప్పినటువంటి ఆలోచనతోటి ఇవాళ ముందుకు వెళుతూ ఉన్నాం అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. ఎమ్మెల్యే గారు చదువుకున్నటువంటి విజ్ఞులు మీరు, మీరు ఎంతో నాకంటే ఎక్కువ చదువుకున్నారు. చదువుకున్నటువంటి వ్యక్తిగా మీరు మంచి చేస్తారని చెప్పినటువంటి ఈ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అతి ఎక్కువ మెజార్టీతో మిమ్మల్ని గెలిపించారు. గెలిపించడానికి ఇదేనా మీరు ఇచ్చిన గిఫ్ట్?
మీ అందరికీ తెలుసు, ఒక రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఒకప్పుడు వ్యవసాయ పంటలు పండేవి, కానీ జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత గంజాయి పంటలు పండిస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, మనకు వ్యవసాయం ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా, గంజాయిని ప్రోత్సహించే ముఖ్యమంత్రి కావాలా? మీరే ఆలోచించుకోవాలి, మీరే ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి. మనకు మంచి నాయకుడు కావాలి, మంచి పాలన కావాలి. మీ బిడ్డగా, మీ ఆడబిడ్డగా నన్ను ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకొకటి, కమలం గుర్తుకొకటి ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.